మిర్చి రైతుల కష్టాల గురించి అండి విశాలాంధ్రలో ఒక కథనం ప్రచురితమైందండి. మిర్చి రైతులను ఆదుకోవాలి, ప్రతి ఎకరాకి డెబ్బై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఒక కథనాన్ని అయితే ప్రచురించారు. ఇప్పుడు మనం దాని విషయం పూర్తిగా తెలుసుకుందామండి. విషయం ఏంటంటే, ఇలా రైతుల గురించి ముఖ్యమైన పత్రికల కన్నా విశాలాంధ్ర లాంటి, సూర్య లాంటి పేపర్లలోనే ఎక్కువ వారి బాధలను తెలపడానికి ఇంపార్టెంట్ ఇస్తారు. సరే, నల్ల తామర తెగుళ్ళ వల్ల పంటలు దెబ్బతిని నష్టపోయిన మిర్చి రైతులకు ప్రతి ఎకరానికి డెబ్బై ఐదు వేలు నష్టపరిహారం చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వివి ప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. మీకు అవసరమైతే ఈ యొక్క పీడిఎఫ్ లింకును కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. అయితే తీవ్రంగా నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవడానికి ఇప్పటివరకు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం బాధాకరమన్నారు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అధ్యక్షుడు వివి ప్రసాద్ అండి. ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ప్రధాన కార్యదర్శి పి జలమయ్య, ఎన్టీఆర్ రైతు జిల్లా సంఘం అధ్యక్షుడు కార్యదర్శులు మల్లీడు యలమందరావు, చుండూరు సుబ్బారావు తదితరుల ప్రతినిధుల బృందం జిల్లాలోని రామిరెడ్డిపల్లి, ముచ్చింతల గ్రామాల పరిధిలో దెబ్బతిన్న మిర్చి పంటను శుక్రవారం అయితే పరిశీలించడం జరిగింది. గత రెండు నెలల నుంచి మిర్చి పంటకు నల్ల తామర, బొబ్బర, ఎండు తెగులు సోకి పంటలు విపరీతంగా దెబ్బతిన్నాయి. ప్రతినిధి బృందానికి రైతులు ఈ విషయం నేరుగా చెప్పారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం దెబ్బతిన్న మిర్చి పంటల నివారణకు చర్యలు చేపట్టకపోవడం బాధాకరం అని చెప్పారు. ఇప్పటికే ఎకరానికి లక్ష ముప్పై వేల రూపాయల పాటు పెట్టుబడి పెట్టారని, దీంతోపాటు మరొక ఇరవై ఐదు వేలు కౌలు చెల్లించి మిర్చి రైతులకు కనీసం ఖర్చులు వచ్చే అవకాశం కూడా లేకుండా పోయిందన్నారు. రెండు మూడు క్వింటాలకు మించి దిగుబడి వచ్చే పరిస్థితి లేదు అని ఆవేదన వ్యక్తం చేశారండి. తెగుళ్ళు నివారణ కోసం పురుగు మందులు విపరీతంగా పిచికారీ చేయడం, ఎరువులు వాడడం వల్ల భారం మరింత పెరిగిపోయిందని చెప్పారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అవసరమైన పురుగు మందును ఉచితంగా అందించి పంటలను రక్షించాలని డిమాండ్ చేశారు. నష్టపోయిన పంటలకు బీమా పరిహారం వర్తింపు చేయాలని కోరడం జరిగింది. రాష్ట్రంలో ఏ పంటకు కూడా మద్దతు ధర దక్కకపోవడం వల్ల రైతులకి ఆర్థికంగా నష్టపోతున్నారని, ప్రస్తుతం మిర్చి పంట కూడా గిట్టుబాటు ధర లేకపోవడం, సాగు భారం భారీగా పెరిగిందని, రైతులు కుంగిపోతున్నారని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ధరల స్థిరీకరణ నిధిని ఉపయోగించి అన్ని పంటలకు మద్దతును ధరలను కొనుగోలు చేసేలా చర్యలు చేపట్టాలని, లేకపోతే రైతాంగంతో ఆందోళనకు సిద్ధపడతామని హెచ్చరిక జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ కౌలు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమలయ్య మాట్లాడుతూ మిర్చి పంట పండించే రైతుల్లో తొంభై శాతం మంది కౌలు రైతులే ఉన్నారని, ప్రతి ఏడాది ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు, దుక్కి తదితర వాటి రేట్లు పెరిగి సాగు భారంగా మారిందని చెప్పుకొచ్చారు. మిర్చి పంటకు మద్దతు ధర ప్రకటించక చట్టబద్ధత కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలపాటి శ్రీనివాసులు, అబ్బూరు చౌదరి, ఇతరత్ర నాయకులు, రైతు సంఘాల నాయకులు కూడా పాల్గొనడం జరిగిందండి. ఏది ఏమైనా మిర్చి పంట వర్షాల వల్ల, ఆ తర్వాత విపరీతమైన చలి వల్ల, తెగులు బెడదలు పెరగడం వల్ల రైతులకైతే విపరీత నష్టమైందని జరిగి జరిగిందని ఒప్పుకోక తప్పదు. మరి ఈ విషయంలో ప్రభుత్వం ఎలాంటి సాయం చేస్తుందో ముందు ముందు చూడాలి.